Digital BVR alpha కమ్యూనిటీలో the right way digital marketing course అనేది ఎవ్రీ డే ట్యూటోరియల్స్ అనేది పబ్లిష్ అవుతాయి. వీటిని ఫాలో అయితే ప్రతి ఒక్కరూ డిజిటల్ మార్కెటింగ్ కెరీర్ అనేది స్టార్ట్ చేయొచ్చు, జాబ్ని క్రాక్ చేయొచ్చు.
Hi everyone, welcome to Digital B V R S E O Fundamental Course. ఈ ఎస్ఈఓ ఫండమెంటల్ కోర్స్ అనేది మీకు ఎస్ఈఓకు సంబంధించిన ఏ టు జెడ్ రిక్వైర్మెంట్స్ని మీకు నేర్పిస్తుంది. ఎస్ఈఓకి సంబంధించిన డిజిటల్ మార్కెటింగ్ నాలెడ్జ్ అనేది చాలా కాంప్లికేటెడ్గా ఉంటుంది. నేను దాన్ని చాలా సింప్లిఫై చేసేసి ఎక్స్క్లూజివ్గా తెలుగు పీపుల్స్లో దీనికి సంబంధించిన అవేర్నెస్ని, స్టాండర్డ్స్ని, క్వాలిటీని రిజల్ట్స్ ఓరియంటెడ్గా ఇవ్వటం కోసం ప్రిపేర్ చేయడం జరిగింది. సో ఈ ఎస్ఈఓకి సంబంధించిన ఫండమెంటల్స్ కోర్స్ అనేది ప్రతి ఒక్కరూ లెర్న్ చేసుకోవటం వల్ల ఎవరైతే డిజిటల్ మార్కెటింగ్లో ఒక క్వాలిటీ కెరియర్ని, అలాగే ఒక క్వాలిటీ గ్రోత్ని, ఒక క్వాలిటీ లైఫ్ని చూడాలనుకుంటారో అచీవ్మెంట్స్ ద్వారా వాళ్ళందరికీ ఎస్ఈఓ ఫండమెంటల్ కోర్స్ అనేది యాప్ట్గా సూట్ అవుతుంది. మీరు రకరకాల కోర్సెస్ అనేది, రకరకాల మాడ్యూల్స్ అనేది చూస్తుంటారు. ఈ ఎస్ఈఓ ఫండమెంటల్ కోర్స్ అనేది వాటన్నిటికంటే చాలా డిఫరెంట్గా ఉండబోతుంది. ఎందుకు అంటే ఎస్ఈఓకు సంబంధించిన ఫండమెంటల్స్ కోర్స్ని ప్రిపేర్ చేయడానికి బేసిక్ రీజన్స్ అనేది మూడే మూడు ఉన్నాయి. Search engine optimization S E O course అనేది సింప్లిఫై చేసేసి అందరికీ అర్థమయ్యేలాగా ప్రిపేర్ చేయడం అనేది ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ. సెకండ్ వన్ వచ్చేసి ఎస్ఈఓ అనేది మన జాబ్ కెరియర్కి, మన ఫ్రీలాన్సింగ్ కెరియర్కి, మన అడ్వర్టైజింగ్ ఏజెన్సీ కెరియర్కి, అలాగే వర్కింగ్ ప్రొఫెషనల్కి, బిజినెస్ ఓనర్స్కి సింపుల్గా అర్థం అవ్వటం కోసం ఈ ఎస్ఈఓ ఫండమెంటల్స్ కోర్స్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఎస్ఈఓ ఫండమెంటల్స్ అనేది మీకు బేసిక్ నాలెడ్జ్ నుంచి ఎక్స్పర్ట్ లెవెల్ నాలెడ్జ్ వరకు తీసుకొని వెళ్ళి మీ కెరీర్కి ఇది ఎంతగానో ఉపయోగపడేలాగా చేస్తుంది. So you are choosing the best digital marketing course with the right person, with right coach, with right mentor, with right growth hacker in the right time. ఈ ఎస్ఈఓ ఫండమెంటల్స్లో మొత్తం లెవెన్ మాడ్యూల్స్ ఉన్నాయి. ఒక్కొక్క మాడ్యూల్ ఏముంటుంది అనేది ఇప్పుడు ఒకసారి చూద్దాము. First one search engine optimization, దీన్ని ఎస్ఈఓ అనేసి అంటాము. Second one Google display and pay per click P P C అంటాము, దీన్ని సెర్చ్ ఇంజిన్ మార్కెటింగ్ అనేసి అంటాము. థర్డ్ మాడ్యూల్ కీవర్డ్ రీసెర్చ్, కీవర్డ్కి సంబంధించిన రీసెర్చ్ అనేది ఏ విధంగా ఉంటుంది, the best practice అనేది నేను మీకు చూపిస్తాను. Fourth module on page S E O. Fifth one off page S E O.
Sixth one local S E O, seventh one site audit strategy, eighth one email marketing, ninth one social media marketing. దీన్ని ఎస్ఎంఎం అంటాము. దీనికి ఇంక్లూడింగ్గా సోషల్ మీడియా ఆప్టిమైజేషన్ అనేది వస్తుంది, దాన్ని ఎస్ఎంఓ అనేసి అంటాము. Tenth one mobile marketing, eleventh one analytics. Analytics అంటే వెబ్ ఎనలైటిక్స్. ఈ లెవెన్ మాడ్యూల్స్కి సంబంధించింది మీరు థరోలీగా ఎస్ఈఓ నేర్చుకోవడం అనేది జరుగుతుంది. ఎస్ఈఓ అనేదంటే నెంబర్ ఆఫ్ మాడ్యూల్స్ ఉంటాయి, కానీ ఎస్ఈఓ ఫండమెంటల్స్లో వచ్చేసేసి ఈ లెవెన్ అనేది బేసిక్. మీరు ఎక్కడైనా జాబ్ చేయటానికైనా కానీ, మీరు ఎక్కడైనా ఫ్రీలాన్సింగ్ కెరీర్ స్టార్ట్ చేయటానికైనా కానీ, ఒక అడ్వర్టైజింగ్ ఏజెన్సీ స్టార్ట్ చేసేసి సర్వీసెస్ ఇవ్వటమైనా కానీ, అలాగే మీ ఓన్ బిజినెస్ని digital marketing ద్వారా ఇంప్రూవ్ చేసుకోవడానికైనా కానీ, ఈ లెవెన్ మాడ్యూల్స్కి సంబంధించి మీకు బేసిక్ నాలెడ్జ్ కనుక తెలిస్తే హండ్రెడ్ పర్సెంట్ డిజిటల్ మార్కెటింగ్లో the best practising method ఏ విధంగా చేయాలి, ఏ విధంగా రిజల్ట్స్ అనేది తెచ్చుకోవాలి అనేది మీకు తెలుస్తుంది. సో ఈ ఫండమెంటల్స్కి సంబంధించిన బేసిక్ నాలెడ్జి, అలాగే ఫండమెంటల్స్ అండ్ ఫౌండేషన్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది నేను మీకు చూపిస్తాను. ఈ కోర్స్ కంప్లీట్ అయ్యేలోపు the best practising method అనేది మీకు ఏ విధంగా చేసుకోవాలి అనేది మీకు క్లియర్గా తెలుస్తుంది. మీకు మీరుగా మీ బిజినెస్ని ఇండిపెండెంట్గా రన్ చేయటం ఎలాగో అనేది మీకు తెలుస్తుంది. ఇప్పుడు సెకండ్ వీడియోలో ఈ లెవెన్ మాడ్యూల్కి సంబంధించిన బేసిక్ బ్రీఫ్ అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.